ఎన్నికల ముందు నాణ్యమైన విద్యుత్ ఇస్తానని, విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పిన చంద్రబాబు ఇప్పుడు ప్రజలపై పదిహేను వేల కోట్ల రూపాయల భారం మోపడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ శ్రేణుల నిరసన చేపట్టినట్లు వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మాజీ ఎంపీ మార్గాని భరత్రామ్ అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గోదావరి గట్టు కరెంట్ ఆఫీస్ దగ్గర భరత్ రామ్ ఆధ్వర్యంలో శుక్రవారం ఉదయం నిరసన చేపట్టారు. ఆఫీసు ఎదుట బైఠాయించారు. అనంతరం విద్యుత్ శాఖ అధికారులకు వినతి పత్రం అందజేశారు. మాజీ మంత్రి, జిల్లా వైసీపీ అధ్యక్షుడు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, మాజీ M L A Routhu Suryaprakash Rao, Y S R C P Rajahmundry parliament coordinator Guduri Srinivas, RUDA మాజీ చైర్మన్ మేడపట్టి షర్మిలారెడ్డి, పార్టీ నాయకులు నక్కా శ్రీ నగేష్, అడపా శ్రీహరి, గుర్రం గౌతమ్, గిరజాల బాబు, పోలు విజయలక్ష్మి, దాసి వెంకట్రావు, కానుపోయిన సాగర్, మజ్జి అప్పారావు, బిల్డర్ చిన్న తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా భరత్రామ్ మాట్లాడుతూ గతంలో విద్యుత్ ఛార్జీలు పెంచేసి ప్రజలపై పెనుభారం మోపినప్పుడు ఆందోళన చేసిన ప్రజలపై కాల్పులు జరిపించి ముగ్గురు ప్రాణాలు కోల్పోవడానికి చంద్రబాబు కారణమయ్యారని అన్నారు. ఈ ఉదంతాన్ని ప్రజలెవరూ ఇంకా మర్చిపోలేదని అన్నారు. పెంచిన విద్యుత్ ఛార్జీలు బేషరతుగా తగ్గించాలని ఆయన డిమాండ్ చేశారు. పెంచిన ఛార్జీలు ఉపసంహరించుకోకపోతే ప్రజా ఆగ్రహానికి గురికాక తప్పదని హెచ్చరించారు. గతంలో జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా పథకాలు అమలు చేశారో ఇప్పటికే ప్రజలు వాస్తవాలు తెలుసుకుంటున్నారని ఆయన అన్నారు. కూటమి వచ్చాక గడిచిన ఏడు నెలల్లో ఒక్క పథకం కూడా అమలు చేయలేదని ఆయన విమర్శించారు. ఫలితంగా ప్రజలు విలవిల్లాడుతున్నారని మాజీ ఎంపీ భరత్రామ్ అన్నారు. ప్రజల దగ్గర డబ్బులు లేకపోవడంతో దసరా, దీపావళి, క్రిస్మస్ వరుస పండుగలు వచ్చినా సరే వ్యాపారులెవరికీ సరైన వ్యాపారాలు లేకుండా పోయాయని ఆయన వాపోయారు. ఇలాంటి దారుణ పరిస్థితికి నెట్టిన చంద్రబాబు ఇప్పటికైనా పద్ధతి మార్చుకొని కరెంటు ఛార్జీలు తగ్గించాలని ఆయన డిమాండ్ చేశారు.
సూపర్ సిక్స్ హామీలు, సూపర్ సిక్స్ హామీలు, పెంచిన ఛార్జీలు.
ప్రజలకిచ్చిన మాటను విస్మరించి ఓటు వేసిన తర్వాత ప్రజలు శక్తిహీనులవుతారు, మనం ఏమి చేసినా చెల్లుతుందనేటువంటి అతి విశ్వాసంతో పెంచినటువంటి విద్యుత్ ఛార్జీలని తక్షణమే తగ్గించాలని, ఉపసంహరించుకోవాలని అది మీరు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ. ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా విద్యుత్ ఛార్జీలను తగ్గిస్తానన్నారు. నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అనేకమైనటువంటి అభాండాలు వేశారు. విద్యుత్ ఛార్జీలు పెరగకున్నా పెరిగాయని బాదుడే బాదుడే అని అన్నారు. బాధనన్న బాబు బాదుతున్న తీరు, బాదనన్న బాబు బాదుతున్న తీరు ప్రజలకు తెలియజేయాలి. ప్రజాపక్షాన అంటే వాయిస్లెస్గా ఉన్నటువంటి ప్రజల పక్షాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి పాత్ర పోషిస్తుంది అని ఒక నిదర్శనంగా లేకపోతే ఒక ఒక మార్గాన్ని చూపడానికి ఈరోజు జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా కస కదలి వచ్చి ఎవరైతే పేదలు ఉన్నారో, విద్యుత్ భారాన్ని మోయలేని స్థితిలో ఉన్నారో, వారు మోపినటువంటి భారాన్ని మౌనంగా చెల్లించేటువంటి పరిస్థితి లేదని తెలియజేయడానికి వారి పక్షాన పోరాటం చేయడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ప్రతి ఎస్సీ ఆఫీసులోనూ, డిఈ ఆఫీసులోను, ఏడీ ఆఫీసుల్లోనూ రకరకాల అందుబాటులో ఉన్నటువంటి విద్యుత్ సంస్థల యొక్క ఆఫీసులలో పెంచిన విద్యుత్ ఛార్జీలను ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని, తగ్గించాలని అది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వంగా వచ్చే ముందు చెప్పినటువంటి హామీ. పెంచే విద్యుత్ ఛార్జీలను మేము తగ్గిస్తాం, ఖచ్చితంగా తగ్గిస్తామని చంద్రబాబు నాయుడు గారు పదే పదే మాట్లాడాడు. ఆ మాటని వెనక్కి తీసుకుని పెంచినది తగ్గించకుండా ఇవాళ పెంచుతున్నటువంటి తీరు ప్రజల్ని అర్థం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యుత్ ఛార్జీల మీద ఈ ప్రభుత్వం ప్రజలపై మోపుతున్న భారాన్ని, మోయలేని భారాన్ని మోయలేని భారాన్ని తగ్గించమని ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కదలి వచ్చి ఇవాళ విద్యుత్ సంస్థలకి తెలియజేస్తూ ఉన్నాయి. వాళ్ళకి తెలిసింది ఒక్కటే, ఈ రాష్ట్రంలో ఏ మంచి జరిగినా చెప్పలేరు, చెడుకు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారిని బలి చేస్తూ ఉంటారు, లేదా బాధ్యత చేస్తూ ఉంటారు. ఇక్కడ విద్యుత్ ఛార్జీలు పెరగడానికి జగన్మోహన్ రెడ్డి గారు కారణం అంట. అయ్యా, నువ్వు ప్రతిపక్షంలో ఉండగా తగ్గిస్తానని చెప్పినా మీకు తెలియదా? ఆ రోజు మీరేం చెప్పారు? అబద్ధాలు చెప్పారు. అబద్ధమని ఒప్పుకోండి, మేము చెప్పింది అబద్ధమని ఒప్పుకోండి. ఎందుచేత ఆ రోజు ఏదైతే ఈ రాష్ట్రంలో అప్పులు పద్నాలుగు లక్షల కోట్లు ఉన్నాయని చెప్పిన మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్ సాక్షిగా ఏడు లక్షల కోట్ల అప్పులు ఉన్నట్టుగా చూపించారు. అది అబద్ధమని ప్రజలకు తెలుసు. ఆ రోజు మీకు తెలుసు, విద్యుత్ సంస్థల మీద మీకు అవగాహన ఉంది. ఆ రోజు సంస్కరణలని నేనే చేశానని చెప్తారు. ఆ చేసినటువంటి వ్యక్తిగా నీకు తెలుసు విద్యుత్ ఛార్జీల్ని మళ్ళీ పెంచాల్సి వస్తుందా, తగ్గించాల్సి వస్తుందా. కానీ తగ్గిస్తానని చెప్పారు, తగ్గిస్తానని చెప్పారు, తగ్గిస్తానని చెప్పారు. కానీ ఇవాళ పెంచుతున్నారు. ఆరు మాసాల్లో పదిహేను వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసి ప్రజల మీద భారం వేసి సామాన్యుడి సౌఖ్యాన్ని సామాన్యుడి సౌఖ్యాన్ని చంద్రబాబు గారు మరొకసారి చెప్తున్నాను, సామాన్యుడికి సౌఖ్యం ఉండటానికి వీల్లేదు. ఆ సౌఖ్యం ఏదైనా విద్యుత్ ద్వారా లభిస్తుంటే వాడు ఫ్యాన్ వేసుకోవడానికి వీల్లేదు, ఫ్రిడ్జ్ వాడటానికి వీల్లేదు, ఒక లైట్ తోటే బ్రతకాలి. అంటే పేదల్ని మరింత పేదలుగా జీవించేటట్టు జీవించేటట్టు నీ భావజాలాన్ని రుద్దాలని చూస్తే చూస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊరుకోదు.
మరి మా నాయకుడు ప్రజా ప్రజా హృదయ నేత జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఇవాళ ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా పెద్ద సంఖ్యలో మరి ఇక్కడికి వచ్చి కదం తొక్కి సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ మొత్తం అంతా కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా నిరసన కార్యక్రమం చేపడుతున్నారు.
మాట్లాడు.
ప్రజల పక్షాన నుంచుని పోరాటం చేస్తూ ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుస్తూ సుమారుగా పదిహేను వేల కోట్ల రూపాయలు ప్రజలపైన భారం వేసే కార్యక్రమం చేపట్టారు. ఇదే చంద్రబాబు నాయుడు గారు మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన మాట ఏంటి? ఆయన నాణ్యమైన విద్యుత్ ఇస్తాను, కరెంటు ఛార్జీలు పెంచబోను అని నొక్కి వక్కాని చెప్పాడు. మరి ఇవాళ ఏం జరుగుతూ ఉంది? ఇదే చంద్రబాబు నాయుడు గారు చరిత్రహీనుడు కిందన గతంలో మనకు అందరికీ గుర్తుంది, హైదరాబాద్ బషీర్బాగ్లో ముగ్గురు వ్యక్తుల్ని కాల్చి చంపిన ఉదంతం కూడా ఇంకా ఎవరు కూడా ప్రజలు మర్చిపోలేదు. అది కూడా కరెంటు ఛార్జీలు పెంపు పైన ప్రజా ఆగ్రహానికి గురయ్యారు. మరి ఇవాళ వైఎస్ఆర్సీపీ ఇచ్చిన పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా కదం తొక్కి ఇవాళ ఎస్సీ ఆఫీసుల దగ్గరకు వచ్చి డిఈ ఆఫీసులు, ఏడీఈ ఆఫీసులు, సి సిఎండి ఆఫీసుల దగ్గరకు వెళ్ళి నిరసన కార్యక్రమం చేపట్టి మీరు ఏదైతే కరెంటు ఛార్జీలు పెంచారో బేషరతుగా తగ్గించాలని ఇవాళ వైఎస్ఆర్సీపీ తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఖచ్చితంగా మీరు ఉప ఉపసంహరించుకోకపోతే ప్రజా ఆగ్రహానికి గురవుతారని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, ఖచ్చితంగా ప్రజలకు మరింత మంచి చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఇప్పటికే ప్రజలు తెలుసుకుంటా ఉన్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా పథకాలు ఇచ్చేవారు, ఇప్పుడు ఈ గడిచిన ఏడు నెలల్లో ఒక్క పథకం కూడా సరిగ్గా రాక ప్రజలు విలవిల్లాడుతూ ఉన్నారు. ఇవాళ వ్యాపారస్తులు చూస్తే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా దసరా అయింది, దీపావళి అయింది, నిన్న క్రిస్మస్ అయింది, ఎవరికి కూడా వ్యాపారాలు లేవు, మరి ప్రజల దగ్గర డబ్బులు లేవు. ఈ రకమైన దారుణమైన పరిస్థితులకి నెట్టిన చంద్రబాబు నాయుడు గారు ఇమీడియట్గా ఎప్పుడైనా బుద్ధి తెచ్చుకుని మీరు కరెంటు ఛార్జీలు తగ్గించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.